అప్పు పెళ్లి కోసం అని చెప్పి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా గ్రాండ్గా జరిపిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాణి అయితే అదేంటి పెళ్లి కొడుకు వచ్చాడు, పెళ్లి కూతురు రాలేదేంటి స్వప్న అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న స్వప్న అయితే కనకం దగ్గరికి వెళ్ళి అమ్మ అమ్మ అప్పు ఏదమ్మా, ఎక్కడ ఉంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కనకం అయితే అదేంటి రూమ్లోనే ఉంటుంది కదా, నన్ను అడుగుతున్నావేంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న స్వప్న అయితే అదేంటమ్మా రూమ్లో లేదమ్మా, నీకేమైనా తెలిసేమోనని అడిగాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కనకం వాళ్ళ నాన్న ఒక్కసారిగా అయితే షాక్ అయిపోతూ ఉంటారు. అదేంటి అప్పు కనిపించటం లేదా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణ అయితే కనిపించకపోవడం ఏంటి, ఇక్కడే ఎక్కడో ఉంటుంది, వెళ్ళి వెతుకుదాం పదండి అని చెప్పేసి అయితే అందరూ వెతుకుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి కవి వాళ్ళ అమ్మ వచ్చి ఎక్కడికని వెళ్ళి వెతుకుతారు, ఎక్కడ వెతికినా తను దొరకదు మీకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు ఇంట్లో ఉన్న వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అవును మీకు అప్పు ఎక్కడైనా ఇప్పుడు కనిపించదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అపర్ణ అయితే నువ్వు ఎలా చెప్పగలవు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న కవి వాళ్ళ అమ్మ అయితే అవును ఇక్కడ అప్పు కనిపించటం లేదు, అక్కడేమో కవి కనిపించటం లేదు, వీళ్ళిద్దరూ కలిసి ఎక్కడికో లెగిచి వెళ్ళిపోయారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు మీరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కవి వాళ్ళ అమ్మ అయితే అవును వాళ్ళిద్దరూ ఇప్పుడు ఒకే టైంలో కనిపించటం లేదు అంటే మీకు అర్థం కావటం లేదా, వాళ్ళిద్దరూ కలిసి లెగిచిపోయారు, మీకు అర్థమైతే నేను అర్థమవుతున్నట్లు నేను చెప్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది.